సరే అయ్యప్ప స్వామి యొక్క వైభవము ఆ దీక్ష శిష్య పరంపర ఆ దీక్షా విధానము వీటి గురించి నాలుగు మాటలు చెప్పు అన్నారు ఈ అయ్యప్ప స్వామి ఆరాధనా విధానమునందు దీని పరిపూర్ణత ఎప్పుడు అంటే శబరిమల అనబడేటటువంటి కొండ మీద విజయం చేసి ఉన్నటువంటి అయ్యప్ప స్వామి యొక్క దర్శనంతో పూర్తయిపోతూ ఉంటుంది ఆ దీక్ష ఆయన దర్శనం కోసమని స్వీకరిస్తారు ఈ దీక్షని ఎందుకంటే ఈ దీక్షకి పరిసమాప్తి ఎప్పుడు అంటే ఆయన దర్శనంతో అప్పుడు ఆయన దర్శనానికి వెళ్ళడానికి ఈ కార్యక్రమం అంతా చేయవలసి ఉంటుంది కొన్ని నియమములను ఆచరించవలసి ఉంటుంది దానిని దీక్ష అంటారు అసలు దీక్ష అన్న మాటకి యథార్థమైన అర్థం ఏమి అంటే దాన్ని చెప్పగలిగిన వాడు లోకంలో ఒక్క అమరసింహుడి ఎందుకంటే ఆయన జన్మత జైనుడు ఆయనకి సనాతన ధర్మం అంటే కోపం సనాతన ధర్మానికి వ్యతిరేకంగా పుస్తకాలు రాయాలని ఆయన కోరిక నేను మీకు ఒక మాట చెప్తే మీరు ఆశ్చర్యపోతారు శంకర భగవత్పాదులు ఎంత సాహిత్యాన్ని రచన చేశారో సనాతన ధర్మానికి వ్యతిరేకంగా అమరసింహుడు అంత సాహిత్యాన్ని రచన చేశారు అంతటి దెట్ట ఆయన అయితే ఆయన ఇంత గొప్ప ఆయనకి ఎలా వచ్చింది అసలు అంత గొప్ప సత్యమైన సనాతన ధర్మాన్ని కాదు అని మాట్లాడగలిగినంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆయన రహస్యంగా సరస్వతీదేవిని ఉపాసన చేసేవాడు అమ్మ నువ్వు నన్ను కృప చేసి సనాతన ధర్మానికి వ్యతిరేకంగా గ్రంథరచన చేసే శక్తి నిమ్మని అడిగాడు ఇచ్చింది అమ్మవారు రాక్షసులకు వరాలి బ్రహ్మగారు అలాగే ఆయన భక్తికి మిచ్చి సరస్వతి కటాక్షించింది ఇప్పుడు ఆయన సరస్వతి కటాక్షంతో ఏం చేశాడంటే సనాతన ధర్మాన్ యొక్క మూలాలనే ప్రశ్న చేస్తూ అనేక గ్రంథములను వెలిగించాడు ఒకటి రెండు కాదు ఈలోగా శంకరాచార్యుల వారి అవతారం వచ్చింది శంకర భగవత్పాదులు అవైదిక వాదనలన్నింటినీ ఖండన చేస్తూ ఆయన భారతదేశం అంతా తిరుగుతున్నారు అమరసింహుడికి భయమేసింది శంకరాచార్యులు వారు వదిలిపెడతారా అందులో ఇంత రచన చేసిన వాడిని వచ్చి తీరుతారు వాదనకి శంకర భగవత్పాదలతో వాదించగలనా అతనికి అధైర్యం వచ్చింది అతను సరస్వతీదేవిని విశేషమైన ఆరాధన చేశాను అమ్మవారు కనపడింది ఏం కావాలి నీకని అడిగింది అమ్మ నీ అనుగ్రహంతో ఇన్ని గ్రంథాలు రచన చేశాను శంకరాచారులు వారి అవతారం వచ్చింది భూమి మీదకి నేను ఆయనతో వాదించి సనాతన ధర్మము సత్యమైన ప్రాతిపదిక లేనిది అని నిరూపణ చెయ్యలేను ఎందుకంటే ఆయన శక్తి అటువంటిది ఆయనతో మాట్లాడగలిగిన శక్తి నాకు లేదు ఇన్నాళ్ళు ఆయన లేరు కాబట్టి గ్రంథరచన చేశాను ఇప్పుడు ఆయన వచ్చారు ఇప్పుడు ఆయనని ఢీకొని ఆయన కూడా నాతో వాదించలేనంత శక్తిని నాకిస్తే శంకరాచార్యుల వారు కాని ఓడిపోయారా ఇక సనాతన ధర్మాన్ని రక్షించగలిగిన వాడు ఉండడు అందుకని శంకరాచార్యుల వారిని ఓడించే శక్తి నాకు ఇమ్మన్నారు అంటే సరస్వతీదేవి దేవండి నువ్వు శంకరాచార్యుల వారి ఎదురుగుండా కూర్చుని వాదిస్తే ఆయన తేజస్సు ముందు నువ్వు అసత్యాన్ని పలకలేవు అందుకని నువ్వు ఒక నియమం పెట్టు నాలుగు తెరలు కట్టుకుని తెరల మధ్యలో నేను కూర్చుని మాట్లాడతాను నేను మీ ఎదురుగుండా మాట్లాడను మనకి తెరడ్డుంటుంది చుట్టూ తెరలుంటాయి నువ్వు ఒక ఘటంలో నా మూర్తిని పెట్టు నేను నా శక్తిని నీ ఎందుకు కృప చేస్తుంటాను నేనే మాట్లాడుతూ ఉంటాను కానీ శంకరులకి తెలిసిపోకూడదు సరస్వతీదేవి మాట్లాడుతోందని అందుకని తెరలు పట్టాలి అని ఒక నియమం పెట్టు అంటే శంకరాచార్యుల వారితో ఈ మాట అంటే ఆయన అన్నారు దానికే ఉంది తెరలు కట్టు కూర్చుంటే కూర్చో ఒకవేళ నన్ను చూసి మాట్లాడడం భయమైతే అన్నారు చుట్టూ నాలుగు పక్కల తెరలు కట్టుకుని అందులో కూర్చున్నాడు అమరసింహుడు కూర్చుని మాట్లాడుతున్నాడు ఎప్పుడూ అంత కష్టపడవలసిన అవసరం రాలా శంకరాచార్యుల వారికి ఎంత వాదించినా సనాతన ధర్మం గురించి అతను ఇంకొక మెట్టు మీద పైన నిలబడుతున్నాడు ఇదేంటి సనాతన ధర్మం యొక్క ప్రాతిపదికనే ప్రశ్న చేస్తున్నాడు ఇంత గొప్పగా వాదిస్తున్నాడని ఆయనకు అనుమానం వచ్చింది ఇంత వాదించగలిగిన శక్తి ఒక వ్యక్తికి ఉండే అవకాశం లేదు ఏదో తేడా ఉందని ఆయన అంతర్ముఖులయ్యాడు ఆయనకి అర్థమైపోయింది సరస్వతీదేవి వాదిస్తోంది ఆయన వెంటనే అమ్మవారిని ప్రార్థన చేశారు అమ్మ భక్తి కలిగిన వాడిని అనుగ్రహించడం దోషం అని నేను అన్నా కానీ ఇప్పుడు నీ అనుగ్రహం దేనికి పనికొస్తోంది అంటే కొన్ని వేల మంది కొన్ని వేల మంది తాగవలసినటువంటి సరోవరంలో ఉన్నటువంటి నీటిని విషమయం చేయడం ఎటువంటిదో అలా కొన్ని కోట్ల కోట్ల మందిని ఉద్ధరించవలసినటువంటి సనాతన ధర్మాన్నే పాడు చేయాలని తను చూస్తున్నాడు కాబట్టి నీ అనుగ్రహం ఇప్పుడు సరిగ్గా ప్రసరించే అవకాశం లేదు కాబట్టి తల్లి నీవు అమరసింహుడి పట్ల అనుగ్రహించి నువ్వు మాట్లాడతావో అమరసింహుడి పను మాట్లాడడం మానేస్తావో నువ్వే తేల్చుకో నీ చేతిలో నేను ఓడిపోతే నాకు తెలుసు నీ చేతిలో నీ నీ దగ్గర గెలవగలిగిన వాడు ఉండడం నువ్వే పలకాలి నువ్వే ఎదురు తిరిగితే కానీ ఆ ఓటమి నాది కాదు సనాతన ధర్మపు వేళ్లే కదిలిపోతాయి అపాత్రుడికి సరస్వతీ కటాక్షం ఇచ్చి పాడు చేస్తావో అపాత్రుడికి సరస్వతీ కటాక్షాన్ని ఉపసంహారం చేసి సనాతన ధర్మాన్ని నిలబెడతావో నీ ఇష్టం అన్నారు వెంటనే ఘటంలోంచి సరస్వతీదేవి అదృశ్యమైంది ఆవిడ అదృశ్యం అయిపోగానే తెరల కింద పడిపోయి తెరల కింద పడిపోగానే అమరసింహుడికి తెలిసిపోయాయి వెళ్ళిపోయింది సరస్వతీదేవి మనం శంకరాచార్యుల వారితో మాట్లాడలేం ఆయన నాతో మాట్లాడుతూనే ఏదో ప్రార్థన చేశారు సరస్వతీదేవిని ఆయన ప్రార్థనకి అమ్మవారు మన్నించింది వెళ్ళిపోయింది అది వెంటనే ఆయన వాదించకుండా ఓటమిని అంగీకరించాడు అప్పుడు నిలబడింది అండి సనాతన ధర్మం